తు తత జ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం తద్బుద్ధయస్తదాత్మానం తన్నిష్టాస్తత్పరాయణ.
నమోస్తుతే మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగీకం భువనం యస్య వార్షికం సర్వం శివం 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 శివం.
దిక్కుడంగ దిక్కుతై తాం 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 చిటతక తక్కుడంగ తక్కుతాం దీం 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 చిటతక దిక్కుడంగ దిక్కుతై తాం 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 చిటతక తక్కుడంగ తక్కుతాం దీం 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 చిటతక దిక్కుడంగ దిక్కుతై.
చేసుకెళ్తున్నారు రామకృష్ణరాజు గారు. ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అయినా సరే తను ఒక్కడే ఈ ఈ బాధ్యతనంతా భుజాన వేసుకుని మనందరి కోసం ఆయన బ్యాటరీస్ మార్చాయి, బ్యాటరీస్ మార్చాయి. మరి దీని విశేషాలందరూ అన్నీ కూడా మరి ఎంతో మంది గురువులు ఇక్కడికి విచ్చేశారు. పిఎస్ఎస్ మూమెంట్లో అద్భుతమైన జాతి రత్నాలు ఎంతో మంది ఇక్కడికి వచ్చారు. వారందరి అనుభవాలు మనం తీసుకునే ముందు మరి ఇప్పుడు జక్కా రాఘవరావు గారి చేతుల మీదుగా మరి ఒక క్యాలెండర్ రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Sir welcome.
Okay, thank you sir.
Okay, thank you. ఈ క్యాలెండర్లు అక్కడ స్టాల్లో ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు తీసుకొని మీకు తోచినంత డొనేషన్ ఇచ్చి తపస్థలి క్యాలెండర్ ఇది. మరి తపస్థలి అభివృద్ధి కోసం మీరు మీ చేయిని అందించండి. అక్కడ దాన్ని కూడా మనం ఆడుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఓకే.